Welcome to our channel. నేనైతే ఈరోజు రాగి లడ్డు అయితే చేయబోతున్నానండి. ఇదైతే చాలా ఇష్టంగా అయితే పిల్లలైతే తింటారండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నెయ్యి, అలాగే జీడిపప్పులు, అలాగే వేపిన శనగపప్పు, అలాగే బాదం పప్పులు, అలాగే రాగి పిండి. పిండి నేను 2 కప్పులు తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టు 1 కప్ అయితే బెల్లం అయితే తీసుకున్నానండి. స్వీట్కి తగ్గట్టు నేనైతే బెల్లం అయితే తీసుకున్నాను. నేనైతే 2 కప్స్ రాగి పిండి అయితే తీసుకుంటున్నా. 2 కప్పులు రాగి పిండి అండి. 2 కప్పులు రాగి పిండి తీసుకున్నాను. 1 కప్ అయితే బెల్లం అయితే తీసుకున్నానండి. నేనైతే రాగి పిండిని ఉండలైతే చేస్తున్నాను. రాగి పిండి ఉండలు చేయడానికి నేనైతే ముందుగా అయితే వాటర్ అయితే పోసుకుని చపాతీ పిండిలాగా రాగి పిండిని కూడా ఎలా ఉండల్లాగా చేసుకుంటున్నాను. చూసారుగా, ఈ విధంగా అయితే నేనైతే రాగి ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఒక గిన్నె అయితే పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసి మనం ఇందాకడ కలిపి పెట్టుకున్న రాగి ఉండల్ని తీసుకోవాలండి. ఒక్కొక్కటి తీసుకుని వాటిల్ని అయితే దాని మీద రొట్టెలాగా కాల్చుకోవాలి. నేను ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోవట్లేదు, నేను కొద్దిగా లైట్గా వేసుకుంటున్నాను. పిల్లలు తినాలి కాబట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై వేసుకోవచ్చు. అలాగే నేనైతే ఇలా రొట్టెలే కాల్చుకుని ఇలాగే 4 రొట్టెలు అనేవి కాల్చుకుని ఒక చోట అయితే పెట్టుకున్నాను. ఈలోపు అయితే నేను బాదం పప్పులు నెయ్యి వేసి వేయించి పెట్టుకుంటున్నాను. వీటిని కూడా నేను దోరగా అయితే వేయించి పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల్లో అయితే ఫ్రై అయిపోతాయండి. ఇవి వేయించి పెట్టుకున్న తర్వాత నేనైతే పుట్నాల పప్పు అయితే వేయించి పెట్టుకుంటున్నాను. పుట్నాల పప్పు కూడా డ్రైగా వేయించి పెట్టేసుకోవాలి. ఎర్రగా అయితే వేయించి అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే వీటిని కూడా కొద్దిగా నెయ్యి వేసి వేయించేసుకున్నాను. తర్వాత జీడిపప్పులు కూడా వేయించి పెట్టుకోవాలి.
వీటి తర్వాత వీటిని కూడా రెడ్గా కొద్దిగా నూనె వేసుకుని, లేకపోతే నెయ్యి కానీ అప్లై వేసుకుని వేయించి అయితే ఒక పక్కన పెట్టుకోవాలండి. అలాగే అన్నీ అయితే వేయించి అయితే నేను పెట్టేసుకున్నాను. చూసారుగా, ఎలాగైతే నేనైతే అన్నీ ముందలే వేయించి అయితే పెట్టేసేసుకున్నాను. ఇలా ముందుగానే వేయించి పెట్టుకుంటే లడ్డు తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. రాగి ఉండలను కూడా నేను ఇలా అయితే రొట్టెల్లాగా చేసుకుని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. చూసారుగా, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. నాలుగు రొట్టెలను నేను కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకోవాలండి. లడ్డు అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. వీటిని కాల్చుకునే విధానంలోనే లడ్డు టేస్ట్ వచ్చిద్ది. వీటిని కూడా నేను చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా అయితే నేనైతే రాగి రొట్టెలను అయితే ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత నేనైతే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అలాగే బాదం పప్పులను కూడా నీట్గా అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. పిల్లలకి ఇలాంటివి చాలా హెల్త్కి మంచిది. వీటిని కూడా నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టేసుకుంటున్నాను. ఇవి పట్టుకున్న తర్వాత వేపిన శనగపప్పు అలాగే ఇందాకడ 1 కప్పు బెల్లం అన్నా కదా, దాన్ని కూడా వేసుకుని మిక్సీ అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. లడ్డూకి ఇలా అయితే పట్టుకోవాలండి. అలాగే ఈ విధంగా అయితే నేనైతే మిక్సీ పట్టేశాను. నేను ముందుగా రాగి రొట్టెలు చేసుకున్నా కదా, వాటిని మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. అలాగే ఇందాకడ జీడిపప్పులు బాదం పప్పులు ఫ్రై చేసుకున్న పొడి కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేశాను. తర్వాత లడ్డూలు అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇంట్లోనే చాలా ఈజీగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతే చాలా టేస్ట్గా అయితే వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి.
కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకుని ఇలా అయితే ఉండలు అయితే చేసుకోవాలండి. నెయ్యి లేకపోయినా ఈ విధంగా అయితే కలుపుకుంటే చక్కగా ఉండలైతే వస్తాయండి. నేనైతే ఈ విధంగా అయితే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను. చాలా బాగా అయితే వచ్చాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి. అలాగే ఇవి ఒక రోజుకు మించి అయితే ఉండవండి, ఒక రోజే ఉంటాయి నిల్వ ఉండడానికి. గాజు డబ్బాల్లో, గాజు సీసాల్లో కానీ లేకపోతే స్టీల్ డబ్బాల్లో కానీ స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎవరైనా బంధువులు వచ్చేటప్పుడు ఇలాంటి మంచి స్నాక్స్, అలాగే పిల్లలకి బయట ఫుడ్ అవాయిడ్ చేస్తూ ఇలాంటి మంచి ఫుడ్ అయితే ఇవ్వండి. చాలా హెల్త్కి అయితే మంచిదండి. చిన్నపిల్లలు ఎదుగుదలకి అలాగే బోన్ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. వీటిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిల్లల ఎదుగుదలకే ఉపయోగపడతాయి. అలాగే బెల్లం కూడా రక్తం పడుతుంది. ఈ విధంగా అయితే ఒక్కొక్క ఉండ అయితే నేనైతే తయారు చేసేసుకున్నానండి. నాకైతే మొత్తము ఒక 15 ఉండల దాకా అయితే వచ్చాయి. ఇవైతే ఒక రోజుకు మించి అయితే ఉండవండి. స్టోరేజ్ చేసుకోవడానికైతే అసలు ఉండవు. అప్పటికప్పుడు తినడానికైతే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి స్వీట్స్ ఎప్పుడైనా చిన్నపిల్లలకైతే పెట్టొచ్చు. ఈ విధంగా అయితే నేనైతే ఉండలు తయారు చేసేసుకున్నాను. చూసారుగా ఎంత చక్కగా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. క్రాక్స్ కూడా లేకోకుండా చాలా నీట్గా అయితే వచ్చాయి. బెల్లంతోనే నేనైతే ఇవైతే తయారు చేశాను. రాగి ఉండలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి. చూసారుగా ఈ విధంగా అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇందాకడ ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా వీటి మీద అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఒత్తుకోండి, లేకపోతే విడిలిపోయి అయితే పప్పులు అనేది బయటకైతే వచ్చేస్తాయి. చూసారుగా ఇలా స్టఫ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే రాగి ఉండలు అయితే తయారు చేసేసుకున్నానండి. చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. చిన్నపిల్లలు ఇప్పుడైతే ఎదిగేటప్పుడు ఇలాంటివి అయితే స్నాక్స్గా అయితే తయారు చేసిస్తే వాళ్ళ ఎదుగుదలకు కూడా మంచిది. బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తే ఇలాంటి మంచి మంచి స్నాక్స్ లాంటివి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూసారుగా నేనైతే ఈ విధంగా అయితే చాలా బాగా అయితే నాకైతే వచ్చాయండి. తయారైతే చేసుకున్నాను. మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తిన్నారు.
చూసారుగా నాకు లడ్డూలు అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో చూసారా. జీడిపప్పులు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టేసుకున్నాను. ముందలే ఫ్రై చేసుకుని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఎక్కువ రోజులైతే ఇవైతే స్టోరేజ్ ఉండవండి. కానీ అప్పటికప్పుడు అయితే స్నాక్ అయితే చిన్నపిల్లలకి లడ్డూలు అలాగే పంచదారతో చేసినవి కన్నా వీటిని చిన్నపిల్లలకైతే ఇష్టంగా ఇవ్వండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. లడ్డూలు అనేది అవాయిడ్ చేసి ఇలాంటివి అయితే హెల్త్కి మంచి అని నేనైతే అనుకుంటున్నాను. రాగి పిండి చాలా హెల్త్కి అయితే మంచిది, చిన్నపిల్లలకి మరీ మంచిది. రాగి జావ అయితే చాలామంది అవాయిడ్ చేస్తారు కదండి చిన్నపిల్లలు. ఇలాంటి రాగి లడ్డూలు అలాగే రాగి పిండితో తయారు చేసినవి ఏవైనా ఇలాంటి స్నాక్గా ఇస్తే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా ఈ విధంగా అయితే రాగి పిండితో అయితే నేను లడ్డూలు అయితే తయారు చేశాను. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. లోపల కూడా చాలా బాగా అయితే వచ్చింది. చూసారుగా రెండు ముక్కలుగా అయితే కట్ చేసి అయితే చూపించాను కదండి. లడ్డు అనేది ఇంత పర్ఫెక్ట్గా రావడానికి మీరైతే వెనకాల చూసిన ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. అలాగే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరు ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.